అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం

యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్థే నమస్తే నమో నమ జయ గురు దాత్రేయనమా మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ జయ గురు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతిరోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క లగ్న చక్రవశాత్ కానీ ప్రధానంగా రాశివశాత్ అయినా కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది సంతాన యోగం సిద్ధిస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్యోన్య దాంపత్యం కలుగుతుంది వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది విహ వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేది ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అన్నమాట మరి వైష్వనారాధన వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేది ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే గ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాది పూజలు చేసుకోవడం నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య యజ్ఞాధికతులు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగ విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తరతరాల నుంచి నేను వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా వెంకటేశ్వామి అని చెప్పేసి అంటారు ఆ వెంకటేశ కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది పోచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావోళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు మాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి లేదు చిన్న విగ్రహం యొక్క అంగుష్ట మార్గం అంటే మూడు అంగుళాలు మందం ఉండే మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానయోధ్యం పెట్టుకుని యోగం ఉంటే కనుక మడి ఆచారాలతో చేసిన మహానయోధ్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాది కృతులు చేసి దగ్గర విగ్రహ ఆరాధన చేసుకోవచ్చు ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదన్నా పండో ఫలమో బెల్లమో ఏదన్నా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పూర్వజాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది విగ్రహారథం చేసుకోవడం వల్ల దేవుడంతా కూడా నిర్వీకార నిరాకార నిర్మయ రూపుడు మాట్లాడ దేవుడికి అంతా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహంలో మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహమే దేవుడి రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి పెరుగుతుంది దైవశక్తి పెరుగుతుంది దైవ చింతన పెరుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల భగత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది కోటి యజ్ఞాన ప్రతి కలుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది యోగం కలుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అఖండమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేషాది ద్వాదశ్రాసులు కానీ మేషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిసి వస్తుందో తెలుసుకుందాం కర్కాటక రాశి కర్కాటక లగ్న జాతుకులకి విశేషంగా మీరంతా కూడా ఏ దేవతార్చన చేసుకోవడం వల్ల ఇంట్లో ఏ దేవుడి విగ్రహాలని పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం కులదేవత ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి విశేషంగా కులదేవత ఆరాధన మర్చిపోకూడదు ఇప్పుడు కూడా ప్రతినిత్యం కూడా కులదేవత ఆరాధన చేసుకోవడం శుభకార్యాలు అంతా కూడా కులదేవతకు ప్రీతికరంగా మహా నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలవడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ ఇంట్లో మంచి పుణ్యమైన కార్యక్రమాలు చేసేటప్పుడు యజ్ఞాత కృతులు చేసుకున్నప్పుడు గృహప్రవేశము వివాహాది శుభకార్యాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా దేవతారాధన చేసి తీరాలి విశేషంగా మీ ఇంట్లో అంతా కూడా తరతరాలకు వచ్చిన విగ్రహాలన్నీ కూడా పూజ చేసుకోవడం అలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తుంది ఎవరైతే కనుక కులదేవతల శ్రేష్ట ఆరాధన చేసుకుంటూ ఉంటారో నిత్యం కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి జాతకులు విశేషంగా అంతా కూడా శివారాధన చేసే వాళ్ళు మంచి యొక్కలమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది హనుమత విగ్రహం ఖచ్చితంగా ఉండాలి చిన్నది వెండిదే కానీ ఈ యొక్క చిన్న ప్రామాణికంలో ఉండే శివలింగం అనేది ఆచారం ఉంటే కనుక శివలింగ ఆర్చన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం మీ ఆచార వ్యవహారాలను బట్టి పూజ చేసుకుంటుంది లేదు మేము వైష్ణవ ఆరాధన చేసుకుంటూ ఉంటాం అని చెప్పేసి అంటే కనుక ప్రధానంగా హనుమత్ విగ్రహం కానీ ఉండడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది శివలింగ ఆర్చన అలవాటు ఉంటే కనుక మీ ఇంట్లో ఆచారం ఉంటే కనుక విశేషంగా ఇంట్లో శివలింగ విగ్రహం అంతా కూడా చిన్నగా రెండు ఇంచులు అంటే మూడు ఆంగ్లాల లోపు ఉండే చిన్న విగ్రహాన్ని అంతా కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఒక చెప్పు నీళ్ళతో ఓం శివాయ నమస్ మంత్రంతో అంతా కూడా ఒక చెప్పు నీళ్ళు సమర్పించి ఆ బోలాశంకరుకి అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మారేడు దళాలు సమర్పిస్తే చాలు పరమేశ్వరుడు అంతా కూడా బోళాశంకరుడు కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి పసుపుతో అభిషేకం చేసుకున్న వాళ్ళకి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించడం వల్ల దేవాలయ ప్రాంగణం చేయించుకోవడం వల్ల రుద్రాభిషేకము అన్నాభిషేకం చేసుకున్న వాళ్ళకి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారానికి అభివృద్ధి కలుగుతుంది అఖండమైన ఐశ్వర్యోగం కలుగుతుంది ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు విశేషంగా మహాలక్ష్మి విగ్రహాన్ని కూడా ఆరాధన చేసుకోవాలి విశేషమైన కొన్ని ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కులదేవత ఆరాధన శ్రేష్టమైన ఆరాధనగా ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండాలి ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాశివాదం కానీ మేషాది ద్వాదశ లగ్నాలు జాతకులు కన్నా కానీ ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసిన వాళ్ళకి అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పచ్చిక తినకబండి గ్రాసన్నంతా కూడా సమర్పించడం వల్ల గోమాతకి గోంగూరను సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా వృక్ష రాజాయన మహా నామంతో ప్రతినిత్యం కూడా రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఇక్కడ శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం ఇక్కడ బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరుడు దానం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అంగారకుడు ఇక్కడ ద్వితీయ స్థానంలో పేరుతో పాటు కలిసి కొంచెం యోగంలో ఉన్నాడుగా ఉన్న అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది శ్రీమాత్రేమ